అందరికీ జై భీమ్, నమస్కారం. ఈరోజు ఆదిలాబాద్ జిల్లా కలెక్టర్ గారిని కలవడం జరిగింది. మరియు రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం మరియు రాష్ట్ర చిహ్నాన్ని మారుస్తూ ఏదైతే కొత్త నూతన ప్రతిపాదన చేసిందో మరియు దాన్ని కూడా వద్దని చెబుతూ, మరియు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి పరిసరాలు, ఉద్యమ చరిత్ర మరియు దీని యొక్క చరిత్రను తీసుకొని ఇక్కడ ఉన్నటువంటి విలువైనటువంటి ఉద్యమ నాయకులు, ఉద్యమ నేతలు మరియు స్ఫూర్తిదాతలు మరియు చరిత్రాత్మకమైనటువంటి ఉస్మానియా, సర్దార్ పాపన్న గౌడ్, మరి అదేవిధంగా సమ్మక్క సారలక్క, బాబాసాహెబ్ అంబేద్కర్ల యొక్క చిహ్నాలతో కూడినటువంటి చిహ్నాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేయాలని మేము ఈరోజు ప్రతిపాదించి పంపించడం జరిగింది జిల్లా కలెక్టర్ ద్వారా. కనుక రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ చిహ్నాన్ని ఖచ్చితంగా ఏర్పాటు చేయాల్సిందిగా ధర్మ సమాజ్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా 13వ తేదీ రోజున ఆదిలాబాద్ పార్లమెంటు ఎన్నికల సందర్భంగా మరియు తలమడుగు మండలం కజ్జర్ల గ్రామంలో ఎన్నికల కోడ్ నిబంధన ఉల్లంఘన జరిగింది. మరియు దానిపైన మేము కలెక్టర్ గారికి, గ్రామ పంచాయతీ యొక్క కార్యదర్శి, మరి కారోబారు, మరి సంబంధిత అధికారుల మీద చర్యలు తీసుకోవాలని మేము అధికారులకు మేము విన్నవించడం జరిగింది. గతంలో ఇచ్చినటువంటి ఫిర్యాదును తీసుకొని మరి విచారణ జెడ్పీ సీఈఓ గారు చేయడం జరిగింది. మరి జెడ్పీ సీఈఓ గారు చేసినటువంటి నివేదిక ఏదైతే ఉందో మాకు అందించడం జరిగింది. అది పూర్తి వాస్తవమైనటువంటి, అవాస్తవమైనటువంటిది, సత్యదూరంతో కూడినటువంటి నివేదిక. అది ఎటువంటి విచారణ జరగకుండా బాధితులనే కూర్చోబెట్టుకొని రాయించుకున్నటువంటి, అది రాజకీయ ప్రలోభాల ఒత్తిళ్లతో కూడినటువంటి నివేదికగా మేము పరిగణిస్తున్నాం. ఎందుకంటే దాంట్లో వాస్తవం లేదు. జరిగినటువంటి సంఘటనను దృష్టిలో పెట్టుకొని చర్యలు తీసుకోవాల్సినటువంటి అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ సంఘటన స్థలాన్ని చూడకుండా ఎన్నికల ఉల్లంఘన అనుకోకుండా జరిగిందని, ఆమెకు తెలియకుండా జరిగిందని, ఉల్లంఘన ఉల్లంఘనే అవుతుంది కనుక అనుకోకుండా జరగడము, ఏదో పొరపాటు జరగడం అనేది ఉండదు. ఒకసారి నిబంధన ఉల్లంఘన జరిగితే అది ఖచ్చితంగా ఉల్లంఘననే, వెంటనే చర్యలు తీసుకోవాలి. లేని పక్షంలో ఉన్నత న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తామని ధర్మ సమాజ్ పార్టీ పక్షాన మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. జై భీమ్, జై కాన్షీరామ్.